ఇక మన గూడూరు సుంకేసుల రోడ్డు పశువుల సంత దగ్గరలో నూతన విజయ డైరీ గోల్డ్ పాలు షాప్ ఓపెనింగ్ చేసిన నగర పంచాయతీ చైర్మన్ వెంకటేశ్వర్లు మరియు విజయ dairy manager Vivekananda, marketing manager Narasimha Reddy, sales executive Sanjeeva మరియు రంగారావు, జె రమేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ విజయ డైరీ అధిక నాణ్యత గల పాల ఉత్పత్తుల యొక్క విశ్వసనీయత ప్రొవైడర్గా నిలుస్తుందన్నారు. 50,000 కంటే ఎక్కువ మంది రైతుల మద్దతుతో విజయ డైరీ ప్రతి ఉత్పత్తి తాజా, స్వచ్ఛమైన పాలతో తయారు చేయబడుతుందని, అత్యున్నత పరిశుభ్రత మరియు భద్రతా ప్రమాణాలను కొనసాగిస్తుందని నిర్ధారించారు. విజయ డైరీ ఉత్పత్తులు మానవ ఆరోగ్యానికి దోహదపడే కొన్ని మార్గాలు ఇక్కడ ఉన్నాయన్నారు. విజయ dairy full cream milk, tone milk, పెరుగు, వెన్న, నెయ్యి మరియు పన్నీర్ వంటి విస్తృత శ్రేణి పాల ఉత్పత్తులను అందిస్తుందన్నారు. ప్రతి ఉత్పత్తి వినియోగదారుల విభిన్న ఆహార అవసరాలను తీర్చడానికి రూపొందించబడిందన్నారు. వారికి రుచికరమైన మరియు పోషకమైన ఎంపికలను అందిస్తుంది. పండుగలకు, పెళ్లిళ్లకు మీ ఇంటి దగ్గరికే అందించబడును. మా contact number J Ramesh 9010480806, A Prasad 7997411208.
చెప్పండి సార్, చెప్పండి.
గూడూరు పట్టణానికి విజయ డైరీ ఏజెంట్గా అపాయింట్ అయ్యి ఇక్కడ మా విజయ పాలు, పాల పదార్థాలు అమ్మడానికి ఒక పార్లర్ ఓపెన్ చేశాం. రమేష్ గారు ఇక్కడ ప్రజలకు అందరికీ అనుగుణంగా మంచి నాణ్యమైన విజయ పాలు ప్రొడక్ట్స్ అమ్మడానికి సహకరిస్తాడు. మీరు కూడా అందరూ దీన్ని దినదిన అభివృద్ధి చెందడానికి సహకరించగలరు.
చెప్పండి.
ఎవరు చెప్పినట్లు సార్, చెప్పండి.
కర్నూలు జిల్లా గూడూరు పట్టణంలో విజయ ప్యారల్ ఓపెన్ చేయడం మాకు సంతోషంగా ఉంది. ఆల్రెడీ మా ఏజెంట్ ఇతను గత రమేష్ గత కొన్ని రోజుల నుంచి మా బాగానే సేల్స్ చేస్తున్నాడు. ఇంకా ముందు ముందు అనేక అన్ని రకాల పాలు, పాల పదార్థాలను బాగా ప్రమోట్ చేస్తూ ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఏదైనా శుభకార్యాలు ఉన్నప్పుడు పాలు, పెరుగు కూడా మనకు అన్ని సప్లై చేస్తాడు. కాబట్టి ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి గూడూరు ప్రజలను కోరుకుంటున్నాను.
ఈ విజయ పాలకి కొంచెం రేట్లు పెరుగుదల అని మేము విన్నాము, అది ఎంతవరకు వాస్తవం అండి?
మిగతా ప్రైవేట్ బ్రాండ్లకు అన్నిటికన్నా కూడా విజయ తక్కువ రేటు ఉంటుంది. రైతులకు మన నాణ్యమైన పాలు తీసుకొని అంతే నాణ్యతతో మనం ప్యాక్ చేసి ప్రజలకు అందజేస్తున్నాం.
స్వచ్ఛమైన బర్రెపాలు సప్లై చేయుటకు విజయ బ్రాండు మనకు రమేష్ గారు మన
ఇది 3-4
మునగాల రూట్లో పార్లర్ ఓపెన్ చేయడం అనేది ప్రజలకు అందుబాటు ధరలో పెళ్ళిళ్ళ శుభకార్యములకు కానీ పాలు, పన్నీరు, పిక్క మరియు 5 రకాల స్వీట్లు కూడా ఉన్నాయి. మిల్క్ మైసూర్ పాకు, కళాకాండు, ఆ నుంచి వచ్చేసి మలాయి లడ్డు, కొర్ర లడ్డు, అందరికి ఆరోగ్యవంతమైన స్వీట్లు మరియు పాలు, పాల పదార్థం సప్లై చేయుటకు రమేష్ గారిని ఇచ్చినాము గూడూరులో. ప్రజలందరూ సహకరించి స్వచ్ఛమైన బర్రెపాలను, కల్తీ లేని స్వచ్ఛమైన పాలు, విజయపాలు గత 40 సంవత్సరాల నుంచి పాడి రైతుల నుంచి సేకరించిన పాలను అందుబాటులోకి డైరీకి తెచ్చి ప్రాసెస్ చేసి మళ్ళీ ప్రజల వద్దకే తీసుకొని వస్తున్నారు. ప్రతి పల్లెల్లో సేకరించిన పాలను దాన్ని ప్రజలు ఆదరించి స్వచ్ఛమైన పాలు, కల్తీ లేని పాలు, తల్లి లాంటి పాలు, విజయ పాలు అందరూ కోరి తీసుకొని ప్రజలకు ఆరోగ్యం కొరకు ఇవి సప్లై చేయడం జరుగుతుంది. ప్రజలందరూ సహకరించి విజయ పాలను అడిగి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.